హాయ్ అండి అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచులు శోభితమైన మన Ugadi Pachadi వల్లే మీ జీవితంలో అన్ని రసాలను ఆస్వాదిస్తూ ఆనందించాలని కోరుకుంటూ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన అందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు అమ్మవారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో హిందువులకి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ నుండే మన కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది నుండి సృష్టి జరిగిందని, నక్షత్ర గమనం ప్రారంభం అవుతుందని పురాణాలు చెబుతుంది. మనకి ఇంగ్లీష్ సంవత్సరం జనవరి 1 నుండి ప్రారంభం అవుతుంది. కానీ తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ఇంగ్లీష్ సంవత్సరం ఒక క్యాలెండర్ మాత్రమే మారుతుంది. కానీ ఉగాది నుండి పంచాంగాలు, రాశి ఫలాలు, ఆదాయ వ్యయాలన్నీ ఈ ఉగాది నుండే ప్రారంభమవుతాయి. అందుకని ఈ ఉగాది మనకు తెలుగు వారికి చాలా ప్రత్యేకము. అయితే ఈ ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో పౌర్ణమి తిథి రోజున వస్తుంది. 2025 మార్చి 30 తేదీన ఆదివారం వచ్చింది. ఇంతటితో శ్రీ క్రోధినామ సంవత్సరం పూర్తయి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అందరూ చక్కగా పూజ చేసుకొని Ugadi Pachadi స్వీకరించడం వల్ల సంవత్సరం అంతా కూడా బాగుంటుందని ఒక నమ్మకం. అందుకని ఈ ఉగాది పండుగను నమ్మకంగా చక్కగా జరుపుకుంటారు అందరూ. మన జీవితంలో కూడా అన్ని రసాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షడ్రుచులు అంటే 6 రుచులు కదండి. ఇందులో తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారము, చేదు అన్నీ కలగలిపి ఉంటాయి కదా. అలాగే మన జీవితం కూడా అన్ని రకాలుగా ఆస్వాదించాలి. సో అందుకని ఈ ఉగాది పండుగ ఇందుకు కూడా ముఖ్య కారణం అవుతుంది. సీజను మాసం మారుతుంది కాబట్టి మనకి ఇలా మారడం వల్ల కూడా ఇలాంటి 6 రకాల షడ్రుచులను కలిపి మనం తీసుకోవడం వల్ల కూడా మనకు ఆరోగ్యానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. అండ్ ఇప్పుడు మనము ఎలాంటి ఆరోగ్య అనారోగ్య సమస్యలు లేకుండా ఉండడానికి ఇలా 6 రకాల షడ్రుచులతో కూడిన పచ్చడిని తయారు చేసి తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం అండి. నేనైతే ఉగాది పండుగ చాలా సెలబ్రేట్ చక్కగా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ నాకు ఈ ఉగాది పండుగ అంటే చాలా ఇష్టం అండి. మన తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కదా, అందుకనే నాకు చాలా ఇష్టము. పొద్దున్న లేవడం, వాకిళ్ళు ఇల్లులు అన్నీ శుభ్రం చేసుకొని, పూజ గది శుభ్రం చేసి, చక్కగా స్నానాలు చేసి పూజ చేసుకోవడము, ఆ దేవుణ్ణి స్మరించుకోవడము, ఆయనకు నైవేద్యాలు, Ugadi Pachadi, బూరెలు, పరమన్నాలు పెట్టి మనం పూజ చేసుకుంటాం కదా. పూజ అంతా అయిపోయాక మనం గుడికి వెళ్ళి దేవుణ్ణి స్మరించుకొని వచ్చి చక్కగా ఇంట్లో పూజ చేసుకొని అందరూ చేసుకోవాలి. తర్వాత Ugadi Pachadi ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి మీకు. నిజానికి Ugadi Pachadi చేసే తీరు మారిపోయిందని ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తున్నారు. కానీ మీకు నేను శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేస్తారో చెప్తానండి. ఫస్ట్గా మనము Ugadi Pachadi కోసం కావాల్సిన పదార్థాలను సిద్ధం చేసుకోవాలి. తర్వాత మనకు పులుపు కోసం చింతపండు తీసుకొని దాంట్లో గుజ్జు తీసేసి ఆ గుజ్జును మనం కొన్ని నీళ్ళు కలుపుకొని పోసుకోవాలి. ఎంత కావాలో అంత చూసుకొని పోసుకోండి. తర్వాత వగరు కోసం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు అండ్ కారం కోసం రాళ్ళుప్పు అండ్ మిరియాలు తీసుకోవాలండి. డచ్ వారు వచ్చేదాకా మన కారం మిరపకాయలు తెలివయండి. ఈ కారం అండ్ సొంటి మిరియాలే వాడతారంట. తర్వాత బెల్లం, తీపి కోసం బెల్లం వేయాలి. వీటన్నిటిని కలిపి బెల్లం కరిగిపోతే చాలండి. శాస్త్రీయమైన షడ్రుశోభితమైన Ugadi Pachadi రెడీ అయినట్టే అండి. దేవునికి పెట్టి నమస్కరించి మనం స్వీకరించాలి. ఇప్పుడు నేను మళ్ళీ నేతి బూరెలు ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఒక గ్లాసు శనగపప్పును ముందుగా నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసుకున్నాను. ఒక గ్లాసు శనగ పప్పుకి నేను 3 గ్లాసుల వాటర్ పోసి వాటిని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. చూడండి, ఒక గ్లాస్కి మనం 3 గ్లాసులు పోస్తే పర్ఫెక్ట్ కొలత అండి. నీళ్ళు సరిపోతాయి. దీన్ని కుక్కర్లో పెట్టి స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని 4 విజిల్లు వచ్చేదాకా ఉంటే సరిపోతుందండి, ఉడికిపోతుంది అది. దాన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు పిండి కోసము మైదా పిండి తీసుకున్నానండి నేను. మైదా పిండిలో కొంచెం, ఎందుకంటే అది వేడి చల్లారాక గట్టిగా అవుతాయి, అలా కాకుండా ఉండడానికి కోసం నేను కొంచెం శనగపిండి తీసుకున్నాను. మీకు వీలుంటే బియ్యపిండి లేదా రవ్వ తీసుకోవచ్చు. నేనైతే శనగపిండి తీసుకున్నాను. దాంట్లో చిటికెనంత పసుపు కొంత కలర్ కోసం వేసుకున్నానండి. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ఒకసారి వీటిని ఫస్ట్ కలుపుకుందామండి. అంతా కలిసేలా, పిండి అంతా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని మనం కొన్ని కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని మనం చపాతీ ముద్ద ఎలా చేసుకున్నాం, పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి ఆ పిండికి రాసి దాన్ని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకుందామండి. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పు కొద్దిగా ఆరపోస్తే వాటర్ అన్నీ పోతాయండి. వాటర్ పోయినాక దాన్ని మనం మిక్సీ వేసుకొని మెత్తటి స్పైన్ పౌడర్లా చేసుకోవాలండి. కొంతమంది బరకగా పట్టుకుంటారు, కొంతమంది మెత్తగా పట్టుకుంటారు. మీకు ఎలా వీలుంటే అలా పట్టుకోండి, మీకు ఎలా ఇష్టమైతే అలా. నేనైతే మెత్తగా పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పానకం కోసం మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకోవాలి. బెల్లంలో కొన్ని వాటర్ పోసి దాన్ని తీగ పానకంలా పానకం బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. అలా పానకం వచ్చేలాగా చూడండి. అలా పానకం వచ్చాక మనం ముందుగా మిక్సీ పట్టి సిద్ధం చేసుకున్నాం కదా శనగపప్పు, ఆ పిండి ఆ మిశ్రమాన్ని ఈ బెల్లం పానకంలో వేసి కొద్ది కొద్దిగా మనం పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల చూడండి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకేసారి వేసుకోవడం వల్ల లూజ్ అవుతుంది పిండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మనం ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం టేస్ట్ కోసం యాలకుల పౌడర్ వేసాను అండ్ కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇలా వేసుకొని మళ్ళొకసారి కలుపుకోవాలి. మెత్తగా ముద్దలాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకొని నేను కుడక బూరెలు కూడా చేసుకున్నానండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి బరకగా పట్టుకోవాలండి. మనం ఒకటి రెండు సార్లు తింపుతూ ఆపుతూ తిప్పుతూ ఆపుతూ ఉంటే ఇలా మనకు బరకగా వస్తుందండి. అలా చేసుకున్నాక దీన్ని కూడా మనము బెల్ల పానకం ఉంటుంది కదా, అదే బెల్ల పానకంలో దీన్ని ఈ కుడక పొడిని వేసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకొని యాలకుల పొడి కూడా వేసుకొని మనం కొంచెం అది లూజుగా ఉంది కదండి, కొంచెం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకుంటే అది సరిపోతుందండి. పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దలను తీసుకొని మనకి ఎంత అవసరం ఉంటుందో అంత ముద్దను తీసుకొని మన పూర్ణం పట్టేలాగా అండి, పప్పు పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం పట్టేలాగా ముద్దను తీసుకొని దాని చుట్టూ రౌండ్ను అంత క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకొని మూలలన్నీ చూడండి అలా చేసుకున్నాక దాన్ని మనం చేయితోటి అలా ఒత్తుకోవాలండి. కొంతమంది చేయితోటి అలా ఒత్తేసుకుంటారు. బాగా పల్చగా కావాలనుకుంటే మనం కవర్ ఉంటుంది కదా, ఏదైనా ఒకటి తీసుకొని దాన్ని ఆ కవర్ మీద పెట్టుకొని మన చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో చేసుకున్నా కానీ సరిపోతుందండి. పల్చగా చాలా సింపుల్గా అయిపోతుందండి ఇట్లా చేసుకోవడం. చూడండి అలా ఒత్తేసుకున్నా సరిపోతుంది. కొంచెం లావుగా మందపాటిగా కావాలనుకుంటే మనం చేయితోటి కూడా చేసేసుకోవచ్చండి. లేదు పల్చగా కావాలనుకుంటే ఇలా ఈ టిప్పు ఫాలో అవ్వండి, చాలా చక్కగా వస్తుంది. కొంచెం పెనం వేడయ్యాక దానికి మనం నెయ్యి రాసి దాని మీద మనం చేసిన ఈ నేతి బూరె ఉంది కదా, ఈ బూరెను వేసుకోవాలండి. మా సైడ్ బూరె అంటారండి, బొబ్బట్లు అని కూడా అంటారు కదా. సో ఈ బొబ్బట్లు మనం ఇలా వేసుకోవాలండి. కొంచెం నెయ్యి రాసుకుంటూ అటు ఇటు తింపి చక్కగా కాల్చుకోవాలండి, చుట్టుపక్కల అంతా కాలేలాగా. నేను ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేసి చూపిస్తాను చూడండి. ఇది కుడక బూరె అండి, పచ్చి కొబ్బరితోటి చేసాం కదా, ఆ పచ్చి కొబ్బరితోటి చేసింది చూడండి. ఇలా పచ్చి కొబ్బరితోటి మనం చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా నచ్చుతుంది ఇలా చేయడం వల్ల. నాకు ఈ పప్పుతోటి చేసిన దానికన్నా పచ్చి కొబ్బరి అయితే చాలా ఇష్టం అండి. ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా అలాగే పెనం మీద వేసుకొని అటు అటు రెండు వైపులా నెయ్యి రాసుకొని తిప్పుకుంటూ కాల్చుకుంటే చక్కగా కాలిపోతుందండి. చూడండి ఇంత సాఫ్ట్గా ఇంత మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, నాకైతే చాలా ఇష్టం అండి ఇవి నేతి బూరెలు. మీకు కూడా ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి.
ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, thank you so much, thank you all.